నమస్తే అండి, ఈ వీడియోలో రోజ్ ఫ్లవర్ డిజైన్ సింపుల్గా ఎలా వేయాలో చూపిస్తాను చూడండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ చేసుకోండి, please subscribe. Red colour paint తీసుకొని ఇది రౌండ్ బ్రష్ అండి, ఇది ఏడో నెంబర్ బ్రష్. ఇప్పుడు ఒక డాట్ పెట్టి తర్వాత ఈ సైడ్ ఒక రెక్క, ఈ సైడ్ దాని కిందకు ఒక రెక్క, ఈ సైడ్ ఒక రెక్క, ఇలా ఒక సైడ్ మూడు ఒక సైడు రెండు వచ్చేలా వేయాలండి. ఇప్పుడు వైట్ రెడ్ మిక్స్ చేస్తే ఇలా లైట్ పింక్ కలర్ వస్తుందండి. ఇది ఇలా ఫస్ట్ ఇట్లా రౌండ్ కలర్లో అప్లై చేసి తర్వాత రెడ్ పెయింట్తో, ఇది సెకండ్ స్టెప్ అండి. ఇది రెడ్ పెయింట్తో ఫస్ట్ వేస్తే ఎలా వేసామో అలాగా వేయాలండి. సెకండ్ స్టెప్ లైట్ పింక్ వేసి రెడ్ పెయింట్తో రెక్కలు వేసాం కదండి. ఇప్పుడు డార్క్ రెడ్ పెయింట్తో రౌండ్ వేసి లైట్ పింక్తో రెక్కలు వేయాలి. ఇప్పుడు బ్లూ కలర్తో సింపుల్గా రోజ్ ఫ్లవర్ ఎలా వేయాలో చూడండి. ఇలా సి టైప్లో వేసి త్రిభుజాకారంలో రెక్కలు వేయాలండి. ఆపోజిట్లో ఇలా గ్యాప్ వచ్చిన సైడు ఇలా పెద్ద రెక్కలు వేసుకుంటూ రావాలండి. గ్యాప్ ఎక్కడొస్తే అక్కడ రెక్క వేసుకుంటూ రావాలండి. ఆకులు చివరిలో వేద్దామండి, లాస్ట్కి అన్నీ కంప్లీట్ అయిన తర్వాత. తర్వాత వైట్ రెడ్ ఇలా ఫ్లాట్ బేస్కి రెండు వైపులా మిక్స్ చేసి, ఇది కొంచెం కష్టమైందండి. ఈ టైప్లో చాలా రకాలు వేయచ్చు. ఇలా రావాలంటే చాలా ప్రాక్టీస్ చేయాలి. వైట్ కలర్ పేపర్ మీద వైట్ రెడ్ మిక్సింగ్ సరిగ్గా కనిపించట్లేదండి. నెక్స్ట్ ఎల్లో రెడ్ కలర్లో సేమ్ ఫ్లవర్ వేసి చూపిస్తాను.
తర్వాత ఇలా లైట్ పింక్తో ఇలా రౌండ్ వేసి తర్వాత వైట్తో సైడు లైట్ ఒక సైడు డార్క్ వేయాలండి ఇలా రెక్కలు. తర్వాత ఇంకో ఫ్లవర్ అండి, ఇలా రౌండ్ వేసి తర్వాత ఇలా రెక్కలు వచ్చేలా ఇలా వేయాలండి. తర్వాత రెడ్ బ్లూ కలరు మిక్సింగ్ చేస్తే బ్రౌన్ కలర్ వస్తుందండి. ఇలా సి టైప్లో రెక్కలు వచ్చేలా ఇలా వేయాలండి బ్రౌన్ కలర్తో. తర్వాత రెడ్ వైట్ మిక్స్ చేసి ఇలా లైట్ పింక్తో ఇలా లైట్ లైట్ అండ్ డార్క్గా వేయాలండి. బ్రౌన్ కలర్ పక్కన వేయాలి, బ్రౌన్ కలర్ కనిపించకుండా వేయకూడదు, కనిపించేలా వేయాలి. ఆ ఫ్లవర్ పైనుంచి చూస్తే ఎలా ఉంటుందో వేసాము, ఇది సైడ్ నుంచి వేస్తే ఎలా ఉంటుందో అనేది వేద్దామండి.
సేమ్ ఇందాక వేసినట్టుగానే బ్రౌన్ కలర్తో ఇలా రెక్కలు వేసి తర్వాత పింక్ కలర్తో లైట్ అండ్ డార్క్ వేయాలి. తర్వాత గ్రీన్ కలర్తో రౌండ్ బ్రష్ ఏడో నెంబర్ బ్రష్తో ఆకులు వేద్దామండి. ఫ్లాట్ బ్రష్కి ఒక సైడ్ గ్రీన్, ఒక సైడ్ ఎల్లో మిక్సింగ్ చేసి ఇలా వేయాలండి. వైట్ పేపర్ మీద ఇలా అయితే బాగా కనిపిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ చేసుకోండి. Please subscribe.